మా అమ్మ ఏమో చేపలు తోమింది. అయితే దీన్ని చేసేసి కడిగేసి ఉప్పు కారం పసుపు వేసాను. దీనికి కావాల్సినవి అనమాట ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, చింతపండు పులుసు నానబెట్టుకున్నాను. దీని తర్వాత అయితే ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడెక్కాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవైతే కొంచెం సేపు వేగాలన్నమాట. కొద్దిసేపు వేగినాక
హ్మ్.
ఇదిగోండి వేగుతుంది. ఇది కొంచెం వేగిపోయింది. వేగినాక ఇదిగోండి దీనికి పసుపు కారం పెట్టాను కదా, ఈ చేపలేమో ఇందులో వేసేయాలి. లైట్గా కలుపుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి, ఇవి ఇరిగిపోతాయి, చిన్న చేపలు కదా. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి, చెడిపోకుండా ఉండడానికి లైట్గా కొంచెం వేగాలి. ఇప్పుడేమో చింతపండు పులుపు ఏమో వేసుకుందాము. ఇదిగోండి చింతపండు పులుపు చెప్పాను కదా, ఇప్పుడు చింతపండు పులుపు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా కలుపుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఉప్పు కారం పసుపు వేసి ఒక పది నిమిషాలు నానపెట్టాను. నానపెట్టిన తర్వాత పోపు వేగిన తర్వాత ఇలా చేశాను అనమాట. ఇప్పుడు ఉప్పు ఎంత ఉందో చూసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం ఉప్పు సరిపోలేదు అనమాట. నేనైతే ఇలానే వండుకుంటాను, నాకు తెలిసిన వంట అయితే ఇదే, ఇంకెంతకు మించి నాకు రాదు. నేను ఇలానే వండుకుంటా. అయిపోయింది. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాము. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుంటాను. ఉడుకుతుంది కదా, కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాం. అయిపోయింది ఆల్రెడీ చేపల పులుసు. ఉప్పు కారం అన్నీ ఉన్నాయో లేవో మళ్ళీ ఒకసారి చూస్తాను.
చెయ్యి కాలిపోయింది.
అన్నీ సరిపోయినాయి. ఒక చేప ముక్క వేసుకొని చూస్తాను వేడి వేడిది టేస్ట్ ఎలా.